Hi sweetie subscribers, welcome to Sweety Shravya all in one YouTube channel. A doubt లేకుండా పరమాన్నం ఎప్పుడూ చేసేలాగా కాకుండా కమ్మగా రావాలి అంటే ఈ స్టైల్లో చేయండి. పర్ఫెక్ట్గా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మరెందుకు ఆలస్యం, చేసుకుందాం, వచ్చేసేయండి. ముందుగా కొన్ని కిస్మిస్, కొన్ని జీడిపప్పు, అలాగే ఒక 4 ఇలాచీలు, మరియు ఒక అర గ్లాస్ బియ్యం నానబెట్టి కడిగి ఉంచుకోవాలి. అదేవిధంగా కొన్ని సగ్గు బియ్యము, ఒక పావు లీటర్ పాలు, అదేవిధంగా ఒక పావు కేజీ బెల్లాన్ని తురిమి పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని అందులో ముందుగా 2 స్పూన్లు నెయ్యి వేసుకుని ఈ జీడిపప్పును కిస్మిస్ని చిన్న మంట మీద దోరగా వేయించి పక్కన పెట్టుకుందాం. అదేంటి బెల్లంతో పరమాన్నం అనుకుంటున్నారా? ఇది అసలు గట్టిపడదండి. చక్కగా అమ్మవారికి కూడా మనం నైవేద్యంగా పెట్టుకోవచ్చు ఈ విధంగా చేస్తే. ఈ విధంగా జీడిపప్పును వేసుకుని దోరగా వేయించుకోవాలి. దోరగా వేగుతున్న కిస్మిస్ని కూడా వేసేసుకుని చిన్న మంట మీద దోరగా వేయించుకుంటే చాలా కమ్మగా ఉంటాయండి. ఇలా వేగిన తర్వాత తీసి ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. అదే నేతిలో మనం ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి.
పాలు వేసుకున్నాం కదా, దానికి కొంచెం ఒక గ్లాసుడు నీళ్లు కూడా వేసుకోవాలి. అవి కొంచెం మరుగుతున్నాయి అనిపించి ముందుగా మనం నానబెట్టుకున్నాంగా బియ్యాన్ని, వాటిని కూడా వేసుకుని కలుపుకోవాలి ఒకసారి. అదేవిధంగా సగ్గుబియ్యం కూడా నానబెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకుని చక్కగా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా మరుగుతున్న పాలలో బియ్యం సగ్గుబియ్యం వేసుకుని, నానబెట్టిన బియ్యము సగ్గుబియ్యం వేసుకుని కలుపుకోవాలి. మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే అంతే చేసుకోవచ్చు. నాకు మా ఇంట్లో ఒక 4 మెంబర్స్ ఉంటారు, వాళ్ళకి సరిపడా చేయడానికి చేశాను నేను. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇలాగ మెత్తగా దగ్గరకు పడాలండి. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఈ విధంగా ఉడికిన తర్వాత మనం ముందుగా ఇలాచీని దంచి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని కూడా అందులో చల్లేసుకోవాలి. తర్వాత మనం పావు కిలో బెల్లం తీసుకున్నాం కదా, అది కూడా అందులో వేసేసుకుని కలిపేసుకోవాలి. అన్నం పూర్తిగా మెత్తబడింది, ఈ పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మాత్రమే బెల్లాన్ని అందులో తురుముకున్న బెల్లాన్ని మాత్రమే ఈ విధంగా బెల్లం మొత్తం వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. చక్కగా మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ స్టేజ్లో వేస్తే పాలు అసలు విరగకుండా ఉంటాయి, చాలా కమ్మగా ఉంటుంది పరమాన్నం. మొత్తం కలుపుకున్నాక ఒకసారి తీపి ఇంకా పడుతుంది, మీరు ఇంకా తీపిని బాగా ఇష్టపడతారు అనుకుంటే మాత్రం ఒక 2 గుప్పుళ్ళ లేదంటే 4 చెంచాల పంచదారను కూడా యాడ్ చేసుకోండి. ఇంకొకసారి ఉడికేంత కొంచెం దగ్గర పడేంత వరకు ఒకసారి ఉంచుకుందాము.
ఈ విధంగా దగ్గర పడాలండి. ఈ విధంగా దగ్గర పడితే చాలా టేస్ట్గా ఉంటుంది పరమాన్నం.
Youth and service tax.
ఈ స్టేజ్కి వచ్చినాక ఒకసారి పరమాన్నాన్ని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. చూసుకోవాలి తీపి సరిపోయిందా లేదా ఒకసారి చూసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా నేతిలో జీడిపప్పు అండ్ కిస్మిస్, ఇంకా మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ అవైలబుల్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఈ ప్రజెంట్ ఇవి మాత్రమే అవైలబుల్ ఉన్నాయి కాబట్టి చేసుకున్నాను నేను. మొత్తం అందులో వేసేసుకుని ఒకసారి మొత్తం కలబెట్టుకోవాలి. ఇంకొంచెం దగ్గర పడితే బాగుంటుందండి, అందుకోసం కొంచెం సేపు ఉంచుకున్నాను నేను. చూసారా, చూడడానికి ఎంతో కమ్మగా టేస్టీగా ఉంది పరమాన్నం. ఈ స్టైల్లో చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది పరమాన్నం. ఈ విధంగా మీరు కూడా పరమాన్నం చేసుకోండి, పర్ఫెక్ట్గా చాలా బాగా కుదురుతుంది. తిని ఎంజాయ్ చేస్తారు మీరు కూడాను. ఈ స్టైల్లో పరమాన్నం చేసి ఎలా కుదిరిందో మీరు నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇదేనండి పరమాన్నం వీడియో. మరి మీకు నచ్చినట్లయితే, మీరు కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Okay, bye bye.